Welcome to Mandas Kitchen. ఈరోజు నేను మీకు పాస్తా, ఇటాలియన్ పాస్తా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. రండి కిచెన్లోకి వెళ్దాం.
మనం ఈరోజు ఇటాలియన్ పాస్తా చేసుకుంటున్నాం కదా, ఇది చాలా ఎమ్మీ, చాలా టేస్టీ, చాలా ఈజీ. దానికి ఫస్ట్ మనం ఏం చేయాలంటే వాటర్ బాయిల్ చేసుకోవాలి. ఆ వాటర్ బాయిల్ చేసేటప్పుడే మనం దాంట్లో కొంచెం సాల్ట్ తగినంత వేసుకోవాలి. మీ టేస్ట్కి సరిపడా మాత్రమే అనేది మటుకు ఎప్పుడు గుర్తుపెట్టుకోండి. దాంతోపాటు మనం కొంచెం ఆయిల్ వేసుకోవాలి. నేను మటుకు ఇక్కడ నేను ఆలివ్ ఆయిల్ వేస్తున్నాను. మీరు అవకాడో ఆయిల్ ఉంటే అవకాడో ఆయిల్, ఇంకేదో ఆయిల్ ఉన్నా అది కొంచెం వేసుకోండి. ఇప్పుడు ఆ నీళ్లు మంచిగా మరిగిన తర్వాత పాస్తా తీసుకోండి. పాస్తా తీసుకొని మెజర్ చేసుకుంటే నేను మటుకు ఇక్కడ దాదాపు త్రీ కప్స్ తీసుకున్నాను. త్రీ కప్స్ తీసుకొని దాన్ని చక్కగా బాయిల్ చేశాను టెన్ టు ట్వెల్వ్ మినిట్స్. దాని తర్వాత sorry ten to twelve minutes పైనే పట్టింది. దాని తర్వాత దాని వాటర్ అంతా డ్రైన్ చేశాను. చూసారు కదా. అట్లాగే నేను ఏం చేశానంటే వాటర్ బాయిల్ అయిన వాటర్ని తీసుకొని పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత మనకి సాస్ చేసేటప్పుడు పనికొస్తుంది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే మనము కట్ చేసుకున్నాము వెజిటేబుల్స్. దానికి కొంచెం ప్యాన్లో ఆలివ్ ఆయిల్ వేసేసుకుని కింద దానిపైన మనము మన వెజిటేబుల్స్ సాటే చేసుకోవాలి. మనము ఏమేమి వెజిటేబుల్స్ తీసుకున్నాము అని అంటే మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే మీరు అవి తీసుకోవచ్చు. నేను మటుకు ఇక్కడ క్యాలీఫ్లవర్ తీసుకుంటున్నాను, ఆలుగడ్డ తీసుకుంటున్నాను, సో ఇంకా గ్రీన్ పీస్ తీసుకుంటున్నాను, బెల్ పెప్పర్స్ తీసుకుంటున్నాను. మీ దగ్గర ఇంకా ఏదైనా వెజిటేబుల్స్ ఉంటే మీరు తినగలుగుతారు, మీ పిల్లలు తింటారు అంటే ఆ వెజిటేబుల్స్ని యాడ్ చేసుకోవచ్చు. ఎంత వెజిటేబుల్స్ ఉంటే అంత టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడు వాటిని కొంచెం సాటే చేసుకోవాలి. సాటే చేసుకుంటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుంటే మంచిది. సాల్ట్ వేసుకోండి, ఎందుకంటే ఆ వెజిటేబుల్స్కి పడుతుంది. దాని తర్వాత ఇప్పుడు చూడండి, నేను ఇప్పుడు ఆ ఫస్ట్ ఆలుగడ్డను కాలీఫ్లవరు నేను ఫ్రై చేశాను కదా, ఇప్పుడు నేను గ్రీన్ పీస్ వేస్తున్నాను. అంటే వాటికి కొంచెం టైం ఎక్కువ పడుతుంది కాబట్టి అది ఫస్ట్ వేశాను. ఇప్పుడు ఈ గ్రీన్ పెప్పర్స్ని కూడా మంచిగా చిన్న చిన్నగా క్యూబ్స్ లాగా కట్ చేసుకున్నాను. వీటిని కూడా అన్నీ వేసేసి కొంచెం పసుపు, పసుపు మటుకు తప్పకుండా వేసుకోండి, ఎందుకంటే అది యాంటీబయాటిక్గా పనిచేస్తుంది. పిల్లలకి తినని వాళ్ళకి మనం ఈ విధంగా అయినా పెట్టొచ్చు కదా. సో అందుకే పసుపు యాడ్ చేశాను. కొంచెం ఎల్లిపాయ పేస్ట్, అల్లం ఎల్లిపాయ పేస్ట్ కూడా వేసుకున్నాను. మన ఇండియన్ టేస్ట్కి మనకు తగ్గట్టుగా అనమాట. అదే అమెరికన్ టేస్ట్ కావాలనుకుంటే మటుకు మీరు అల్లం ఎల్లిపాయ పేస్ట్ వేయనవసరం లేదు. ఇప్పుడు ఈ వెజిటేబుల్స్కి కూడా మనకి తగినంత ఉప్పు వేసుకోండి, అప్పుడైతే నా వెజిటేబుల్స్కి పడుతుందన్నమాట. సో ఉప్పు వేసిన తర్వాత మనం ఏం చేయాలంటే మ్యారినారా సాస్ నేను తీసుకున్నాను, టమాటో సాస్ అంటారు దీన్ని. మీరు మీకు ఇంకా ఏదైనా ఆల్ఫ్రెడో సాస్ అంటే ఆల్ఫ్రెడో తీసుకోండి, కానీ ఇక్కడ మ్యారినారా సాస్ తోటి మనం చేస్తున్నాం. సో నేను దాన్ని వన్ కప్ తీసుకున్నాను. దాని తర్వాత ఏం చేస్తానంటే కొంచెం క్యూమిన్ పౌడర్ వేసాను, డ్రై రోస్టెడ్ క్యూమిన్ పౌడరు. అలాగే ఇటాలియన్ సీజనింగ్ అనమాట. నా దగ్గర ఆరిగానో ఫ్లేక్సే ఉండినాయి, సో అది వేసాను. మీరు ఏదైనా ఇటాలియన్ సీజనింగ్ వాడుకోవచ్చు, మీకు ఏది కన్వీనియంట్గా ఉంటే మీ కిచెన్లో మీకు ఏది ఉంటే అది వేసుకోండి. దాని తర్వాత కొంచెం స్పైసీనెస్ గురించి కొంచెం బ్లాక్ పెప్పర్ యాడ్ చేశాను.
మళ్ళీ పెద్దవాళ్ళు తినాలనుకుంటే మటుకు కారం కూడా వేసుకోండి. నేను ఇక్కడ కొంచెం కారపొడి వేసుకుంటున్నాను, మన కారం తగ్గట్టుగా వేసాను. పిల్లలకు తినిపించేటప్పుడు మటుకు కారం వేయకండి, ఎందుకంటే పిల్లలు తినలేరు కదా. సో నేను అంటే తినే పిల్లలు ఉంటే పెట్టొచ్చు మీరు. చూడండి ఎంత బాగా కనబడుతుంది కదా కలరు, ఎమ్మింగ్ టెంప్టింగ్, అది చూస్తూనే తినాలనిపిస్తోంది, అంత బాగుంది. అందులో మళ్ళీ ఇది హెల్తీ చూడండి మీరు దాంట్లో. ఇప్పుడు ఈ వెజిటేబుల్స్ ఉడికేటప్పుడు మనం ఇందాక కొన్ని వాటర్ తీసి పెట్టుకున్నాం కదా, ఇది పాస్తాలో డ్రైన్ చేసినప్పుడు ఆ పాస్తా బాయిల్ చేసిన వాటర్ ఉంది కదా, దాన్ని ఇప్పుడు కొంచెం గ్రేవీ మనకి పలసగా అవ్వడానికి దాంట్లో యాడ్ చేశాను. యాడ్ చేసి ఇప్పుడు దాన్ని మనం మూత పెట్టుకొని కొంతసేపు దాన్ని ఉడకనిద్దాం. ఎందుకంటే అది బాగా ఉడికిన తర్వాత వెజిటేబుల్స్ అన్నీ మంచిగా మెత్తగా అంటే కొంచెం క్రంచీగానే ఉంటాయి. అయిన తర్వాత ఇందాక ఉడకబెట్టుకున్నాం కదా మనం పాస్తాని, అది తీసుకొని ఇప్పుడు దీంట్లో వేసేసుకోవాలి. ఎంత సింపుల్ కదా, సో ఈజీ, చాలా ఈజీ అనమాట. మనకు దగ్గర వెజిటేబుల్స్ ఉండి పాస్తా ఉంటే ఇంట్లో చేసుకోవడానికి, పిల్లలకి టైంలో పెట్టడానికి ఇది అంతే. మన పాస్తా అయిపోయింది. ఇంకా ఇప్పుడు వేడి వేడిగా ఈ పాస్తాని మనం ప్లేట్లోకి సర్వ్ చేసుకొని తినాల్సిందే. చాలా ఎమ్మి, చాలా టేస్టీ, పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారు ఎందుకంటే ఆ సాస్ తోటి. చూడండి మా వారు ఇక్కడ పక్కన వైన్ పెట్టుకొని తింటున్నారనమాట. దాంట్లో రెండు ఎగ్స్, కుకుంబరు మళ్ళీ. సో మీరు కూడా ఇట్లా చేసుకోవచ్చు అనమాట ఈ పాస్తాని.
బ్లాసమ్స్ చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. ఇందాక నేను తెంపుకొని వచ్చానమాట. తెంపుకొని వచ్చి ఫ్లవర్ వాజ్లో పెట్టాను వినాయకుడి దగ్గర. చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. సో ఇందాక నేను మీకు ఇటాలియన్ పాస్తా ఎలా చేసుకోవాలో చూపించాను. అది మ్యారినారా టమాటో సాస్ తోటి చేసాము. చాలా సింపుల్ అండ్ చాలా ఈజీ, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంది. మీ అందరికీ ఆ వీడియో నచ్చుతుంది అని నేను అనుకుంటున్నాను. సో పిల్లలకి కానీ ఎవరికైనా మీరు చేసి పెట్టాలంటే ఈజీగా చేసి పెట్టొచ్చు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our videos. Bye.